హాయ్, హలో, నమస్తే. Welcome to our channel TG TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ఎంపీ ఎన్నికల సమరం ముగిసింది. రాష్ట్రంలో వాతావరణం అంతా కూడా చల్లబడింది. ఒకవైపు ఎన్నికల వాతావరణం అయితేంది, మరోవైపు ప్రకృతి వాతావరణం అయితేంది, రెండు కూడా చల్లబడ్డాయి. రాష్ట్రంలో ప్రస్తుతం ప్రశాంతత నెలకొని ఉంది. అదేవిధంగా గెలుపుపై మూడు పార్టీలు కూడా ధీమాను వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరోవైపు బీజేపీ 10 స్థానాలు పక్కా అంటుంటే కాంగ్రెస్ పార్టీ కూడా మాకు కూడా 10 స్థానాలు వస్తాయంటున్నది. మరోవైపు బీఆర్ఎస్ అధినేత ఒక అడుగు ముందుకేసి 12 నుంచి 14 స్థానాలు వస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితులను మనం గమనించవచ్చు. ఇకపోతే రాష్ట్రంలో పోలింగ్ 64.93% అంటే నియర్ బై 65% అయింది. ఓవరాల్ చూసుకున్నట్టయితే 67.70% అయింది నిన్న నాలుగో విడత ఎన్నికల్లో భాగంగా. దాన్ని చూసుకుంటే మనం సుమారు 3% మన దగ్గర తక్కువగా ఉన్నది ఏదైతే దానికి అంచనాకు తగ్గట్టుగా. అదేవిధంగా గతంతో పోలిస్తే పోలింగ్ శాతం పెరిగినట్టుగా కూడా మనం గమనించవచ్చు. ఈ పరిస్థితులలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే ఉత్కంఠ నెలకొన్నది. మరోవైపు ఏదైతే ఎగ్జిట్ పోల్స్ మీద జూన్ 2వ తారీఖు వరకు నిషేధం ఉన్నది కాబట్టి ఇప్పటికిప్పుడే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా వచ్చే అవకాశం లేదు కాబట్టి ఎవరికి వాళ్ళు లెక్కలేసుకునే ప్రక్రియలో మరి ఉన్నారు. ఈ వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే పోలింగ్ 64.93, అత్యధికంగా భువనగిరిలో 76.47, అత్యల్పంగా హైదరాబాద్లో 46.08, భువనగిరి 76.47, ఖమ్మం 75.19, జహీరాబాద్ 74.54, అదేవిధంగా పెద్దపల్లి చూసుకున్నట్టయితే 67.88. మరిగా విజయం పదిలమే. మూడు ప్రధాన పార్టీలోనూ అదే ధీమా. పోలింగ్ సరళిపై విశ్లేషణ, సానుకూల అంశాలపై ఎవరి అంచనాలు వారివే అని చెప్పి ఎవరైతే మరి విజయం పట్ల మూడు పార్టీలు కూడా మరి ఖచ్చితంగా 10 స్థానాలు సాధిస్తామని చెప్పి ధీమాను వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా చూసినట్టయితే ఎవరిని కూడా తీసిపడేసినట్టుగా లేదు. ఇక్కడ బీజేపీ కొంతవరకు అనూహ్యంగా పుంజుకున్నదని చెప్పవచ్చు. మరి అది విజయావకాశాల వైపు ఉంటుందా లేదంటే అధికార పార్టీ ఓట్లను కొల్లగొట్టడానికి పనిచేస్తుందా అనేది చూసినట్టయితే ఒకవైపు మరి ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనుకున్నామా అంటే రెండు కూడా మరి అధికారంలో ఉన్న పార్టీలే. ఒకటి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రెండోది రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ. కాబట్టి ఏ విధమైన మరి వ్యతిరేక ఓటు ఏదన్నా ఉంటే అది బీఆర్ఎస్కే లాభించే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో మరి ఇక్కడ బీఆర్ఎస్ కు బీజేపీకి మధ్య ప్రధాన పోటీ నెలకొని ఉన్నదా, లేదంటే మరి బీజేపీకి కాంగ్రెస్ కు మధ్య ప్రధాన పోటీ నెలకొని ఉన్నదా, లేదంటే కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు మధ్యలో ఉన్నదా అనేది మరి ఎటు తేల్చకున్నది. దాదాపుగా ముక్కోన పోటీ అయితే కనబడుతూ ఉన్నది. హైదరాబాద్ విషయంలో మాత్రం ఇటు మరి ఎంఐఎం అదేవిధంగా బీజేపీకి మధ్యలోనే పోటీ నెలకొని ఉన్నది. మరోవైపు మరి అక్కడ ఎంఐఎం గెలుపు కూడా లాంఛనమే అని చెప్పి చెప్తున్న పరిస్థితి. దానికి బీజేపీ పార్టీ కూడా మరి దొంగ ఓట్లే కారణం అని చెప్పడానికే నిన్న మరి హేమలత ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆమె మాధవిలత, ఆ మాధవిలత ఓవర్ యాక్షన్ కూడా నిన్న చూసినాం. హిజాబులు తొలగించి నేను చెక్ చేస్తా అని ఆఫీసర్ల పని కూడా తానే చేస్తా అని చెప్పి చెప్పింది. ఆమె కనుక హిజాబును తొలగించాలని ఆలోచన ఉంటే ముందే ఈసీకి చేసి లేదంటే కోర్టుకెళ్ళి దాని మీద ఒక ఆర్డర్ తెచ్చుకునేది ఉంటే కేవలం మరి మేము ఓడిపోవడానికి ప్రధాన కారణం దొంగ ఓట్లే అని చెప్పి ప్రజల లోపల ఒక భావన తీసుకురావడం కోసం ఆమె హిజాబును తొలగించింది. కేసు నమోదైందని తెలిసినప్పటికీ కూడా మరి ఆమె హిజాబును తొలగించడానికి మరి అక్కడ ప్రయత్నం చేసి దాన్ని ఒక ఇష్యూగా క్రియేట్ చేయగలిగింది. ఈసీ కూడా ఆమెపై కేసు నమోదు చేసింది. మరి నిన్న చిదురుమదురు సంఘటనలు ఏం జరగనప్పుడు కూడా చిన్న చిన్న అంశాల మీద 38 ఎఫ్ఐఆర్లు నమోదైనట్టుగా కూడా ఈసీ తెలిపిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ మొరాయించిన ఈవీఎంలు ఒక్కొక్క చోట కొన్ని చోట్ల పోలింగ్ ఆలస్యమైంది, కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయిస్తే వాటి స్థానాల్లో మళ్ళీ అదనంగా ఏదైతే స్టాండ్ బైగా ఉన్నాయో వాటిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. నాలుగో విడతలో 67.7%, మనది వచ్చేసి 64.93%. ఆల్మోస్ట్ చూసుకుంటే 3% మన దగ్గర మరి సగటును చూసుకుంటే 3% తగ్గినట్టుగా కూడా మనం గమనించవచ్చు. పలు కేంద్రాల్లో రాత్రి 10 దాటినా పోలింగ్, ఇది ఏపీకి సంబంధించి ఇంకా అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ జరిగింది. ఏపీలో అనూహ్యంగా 80% పైగా దాటింది. జనం పోటెత్తిన. హైదరాబాద్ నుంచి కూడా మరి ఆంధ్రులు సెట్లర్లు అందరూ కూడా ఏపీకి వెళ్ళిన పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక కేసీఆర్ నిన్నటి రోజున ప్రాంతీయ పార్టీలదే హవా అని చెప్పి ఏ పార్టీ కూడా మెజార్టీ రాదు, కేంద్రంలో హంగు ఏర్పడే అవకాశం ఉన్నది, అందులో మనం కీలక పాత్ర పోషించే అవకాశం కూడా ఉంటుందని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు బీజేపీ మేము క్లీన్ స్వీప్ చేస్తామని చెప్తా ఉన్నది, ఖచ్చితంగా 400 సీట్లకు చేరువలు వస్తామంటున్నది. మరోవైపు ఇండియా కూటమి వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. నమస్తే తెలంగాణ విషయానికి వస్తే ప్రశాంతంగా పోలింగ్, రాష్ట్రంలో 64% దాటిన ఓటింగ్ 2019 కంటే అధికం, అనుకూలించిన వాతావరణం 1400 కేంద్రాల్లో రాత్రి దాకా అని చెప్పి ఖమ్మంలో అత్యధికం, హైదరాబాద్లో అత్యల్పం అని చెప్పి నిన్న రోజున మరి ఈ ఎంపీ ఎలక్షన్లలో ఏదైతే తాయిలాలు ఇస్తారో అలా ఖమ్మంలోనే ప్రధానంగా ప్రలోభాలు చేసినట్టుగా మనం గమనించవచ్చు. మరోవైపు ఖమ్మంలోనే అత్యధిక ఓటింగ్ కూడా జరిగింది. ఏదైతే మరి ప్రచారం జరిగిందో అక్కడ ప్రతి అభ్యర్థి కూడా ఎన్నికల తాయిలాలు ఇచ్చిందని, అందులో భాగంగా ఖమ్మంలో ఓటింగ్ శాతం పెరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో అత్యల్పం అంటే హైదరాబాద్లో రెండోట్లున్న వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళు, కానీ వాళ్ళ స్వస్థలాలను ఓటేయడానికి వాళ్ళు మొగ్గు చూపినట్టుగా గమనించవచ్చు. ఆంధ్ర వాళ్ళందరూ కూడా తమ స్వస్థలాలకు వెళ్ళి ఓట్లు వేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈ సైలెంట్ ఓటు మొగ్గింది ఎటు, అంచనాలకు అందని ఓటరు రాణి, నిశ్శబ్దంగా సాగిన లోక్సభ పోలింగ్, చైతన్యం చూపిన గ్రామీణ ఓటర్లు, పెరిగిన ఓటు శాతం ఎవరికి లాభం, లెక్కలేసుకుంటున్న పార్టీలు అభ్యర్థులు అని చెప్పి ఏదైతే సైలెంట్ ఓటింగ్ వీళ్ళు ఏదైతే ఒకటి డిసైడ్ అయి ఉంటారో వాళ్ళు వాళ్ళ మనోగతాన్ని కూడా ఎవరికి చెప్పరు, వాళ్ళు ఈవీఎంల మీదనే చూపిస్తారు. మరోవైపు ఖచ్చితంగా ఈ సైలెంట్ ఓటింగ్ అనేది ఏదైతే ఉన్నదో అంటే ప్రభుత్వ నిర్ణయాలను కనుక వాళ్ళు స్వాగతించినట్టయితే ప్రభుత్వకు అనుకూలంగా ఇస్తారు, అదేవిధంగా ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకించినట్టయితే మరి ఆ ప్రత్యామ్నాయ పార్టీ వైపు మొగ్గు చూపుతారు. కాబట్టి ఈ 5 నెలల్లో కాంగ్రెస్ మీద వచ్చిన తీవ్ర వ్యతిరేకత మరి అది ఓటు రూపంలోకి మారితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ మూడో స్థానానికే పరిమితం అవుతుంది రాష్ట్రంలో అనేది గమనించాలి. ఒకవేళ ఇంకా వేచి చూద్దాం, వాళ్ళకి ఇంకా అవకాశం ఇద్దామని కనుక ఓటరు భావించినట్లయితే ఈ సైలెంట్ ఓటు వాళ్ళకి పడే అవకాశం ఉంటుంది. కానీ మరి రాష్ట్రంలో పరిస్థితులను చూసినట్టయితే ఇటు కరువు పరిస్థితులు అయితేంది, అటు మరి సాగునీటి విషయంలో అయితేంది, రైతులకు రైతు బంధు విషయంలో అయితేంది, రుణమాఫీ అయితేంది, అదేవిధంగా బోనస్ విషయంలో అయితే వాళ్ళందరూ కూడా క్రష్ అయిన పరిస్థితులలో మరి ఖచ్చితంగా సైలెంట్ ఓటు వాళ్ళకు పడే అవకాశం లేదని చెప్పి నిపుణులు చెప్తున్న పరిస్థితి దీనికి మనం ఇక్కడ గమనించవచ్చు. రైతులందరూ ఒకవైపు పోలింగ్ జరుగుతున్న సమయంలో కూడా రోడ్డెక్కి వడ్లు కొంటేనే మేము ఓట్లేస్తాం, ఓటింగ్ లో పాల్గొంటామని చెప్తున్న పరిస్థితిని కనుక చూసినట్టయితే మరి ఖచ్చితంగా ఏదైతే తడిసిన ధాన్యాన్ని కొంటాం అని చెప్పి ఇప్పటి వరకు వాటి కొనడం లేదు, మరి మేము ఓటింగ్ లో పాల్గొనమని చెప్తా ఉన్నారంటే ఇంత చైతన్యంగా రోడ్డు మీదకి వచ్చి ఓటింగ్ లో పాల్గొనమంటే మరి ఇక్కడ వాళ్ళు ఓటింగ్ లో పాల్గొన్న తర్వాత ఎవరికి ఓటేస్తారనేది మనం ఇక్కడ ఖచ్చితంగా భావించవచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటే అయి ఉంటది. తడిసిన ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనకపోవడాన్ని నిరసిస్తూ యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం కనుముక్కుల గ్రామస్తులు ఎన్నికలను బహిష్కరించారు. 20 రోజులుగా వడ్ల కాంటా వేయలేదంటూ తడిసిన బస్తాలతో రైతులు ఆందోళన దిగారు. దీంతో 8 గంటల వరకు కేవలం 48 ఓట్లే పోలయ్యాయి. తహసీల్దారు అధికారులు వచ్చి కొంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించి ఓటింగ్ లో పాల్గొన్నారు. ఇంత ఈ రకంగా ఆందోళన చేసిన వీళ్ళు మరి ఓటింగ్ ను ఇంకా ప్రభుత్వానికి అనుకూలంగా వేస్తారని చెప్పి కాంగ్రెస్ కనుక భావించినట్లయితే అది అత్యాశ అవుతుందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఓటెత్తిన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్ లో చెదురుమదురు సంఘటనలు కూడా జరిగినాయి, బాంబుల దాడులు కూడా జరిగినాయి. దాంతో పోల్చుకుంటే మన తెలంగాణలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగినాయని మనం భావించవచ్చు. మూడు పార్టీలు కూడా సంయమనంగా పాటించి ఓటర్లను ఆకట్టుకునేందుకే ప్రయత్నం చేసిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ముగ్గురు నక్సల్స్ ఎన్కౌంటర్, గడ్చిరోలిలో కాల్పుల మోత, మృతుల్లో ఇద్దరు మహిళలు, ఛత్తీస్గఢ్ లో 11 మంది మావోయిస్టుల లొంగుబాటు. ఏదైతే వరుసగా మావోయిస్టుల మీద మావోయిస్టులకు ఎదురు దెబ్బలు జరుగుతున్నాయో ఇప్పుడే నిన్నటి రోజున మళ్ళీ ముగ్గురు నక్సల్స్ ఎన్కౌంటర్ అయితే దాంతో ఛత్తీస్గఢ్ లో 11 మంది మావోయిస్టులు లొంగుబాటు పట్టినట్టుగా కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఎన్డీఏకు మ్యాజిక్ ఫిగర్ రాదు, బీజేపీ కూటమికి దేశవ్యాప్తంగా 265 సీట్లు దాటవు, గెలిచేది మోదీనే అనేది ప్రచారంలో ఉన్న అబద్ధం. ఎన్ని రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన తర్వాత ఈ అంచనా ప్రముఖ సెఫాలజిస్టు యోగేంద్ర యాదవ్ వెల్లడి. ఏదైతే ఎన్డీఏకు మ్యాజిక్ ఫిగర్ రాదు, 268 సీట్లు కూడా దాటాయని చెప్తున్నారు. మరి 544 ఓట్లకు 277 వచ్చినట్టయితే సరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ 268 అంటే ఆస్పాస్ ఒక 10 సీట్ల తేడాతోటే ఉంటుంది. 10 సీట్లతోటైనా హంగు ఏర్పడుతుంది. లేదా కేసీఆర్ చెప్పినట్టు మరి కేంద్రంలో హంగు ఏర్పడుతుంది, మన అవసరం కూడా ఉంటుంది, 10 సీట్లు అవసరం కూడా ఉంటుంది అని చెప్పడాన్ని ఈ సెఫాలజిస్ట్ కూడా తాను వేసిన అంచనాకు 268 సీట్లు అంటే ఈ 10 సీట్లు కూడా కీలకమయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ ఎక్కడ కూడా ఇటు ఇండియా కూటమిలో కానీ అటు ఎన్డీఏ కూటమిలో కానీ లేకుండా స్వతంత్రంగా వ్యవహరిస్తున్న తరుణంలో మరి ఆయన మద్దతు కూడా బీజేపీ కోరే అవకాశం ఉంటుంది. ఒకవేళ నిజంగానే 268 సీట్లు వచ్చినట్టయితే దానికి మరి తెలంగాణకు రావాల్సిన ఏదైతే మరి హక్కులు ఉన్నాయో, అదేవిధంగా విభజన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద మెలకబెట్టి మరి కేసీఆర్ మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. కేసీఆర్ కోరుకున్నట్టు కనుక ఇప్పుడు 10 సీట్లు కనుక ప్రజలు ఇచ్చి ఉంటే ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నాయి ఫలితాలన్నీ, అభ్యర్థుల భవిష్యత్ అంతా. మరి ఆ అభ్యర్థుల భవిష్యత్తులో 10 మంది కనుక మరి ఎంపీలుగా గెలిచినట్లయితే మనకు కూడా ఈయన పేర్కొన్నట్టు హంగు కనుక ఏర్పడి 10 సీట్లే కీలకమైన తరుణంలో మరి కేసీఆర్ విభజన హామీలన్నీ సాధించడానికి మరి కేసీఆర్ చేసిన పోరాటానికి ఒక ఫలితం కూడా వచ్చే అవకాశం ఉన్న విషయాన్ని మనం గమనించవచ్చు. మరోవైపు బీజేపీకి 200 సీట్లు దాటవు. దేశంలో బలమైన యాంటీ బీజేపీ సెంటిమెంట్ ఆ పార్టీతో డెమోక్రసీకి ముప్పు అని ప్రజల్లో భావన పట్టు జారిపోతుందనే మోదీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ అంచనా అని చెప్పి ఎవరు చూసినా ఖచ్చితంగా బీజేపీకి సొంతంగా మాత్రం 200 సీట్లు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. మరోవైపు మరి 300 సీట్లు వస్తాయని చెప్పి మరికొంతమంది చెప్తున్న పరిస్థితి. బీజేపీ మాత్రం 400 సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి మాత్రం వీళ్ళు కొన్ని ఏదో తక్కువ స్థాయిలో సీట్లు, ఇప్పుడు 200 సీట్లు స్వయంగా తీసుకుంటే కూటమితోటి మరో 60-70 సీట్లు సాధించే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరు చెప్పింది కూడా మరి దగ్గర దగ్గరలో ఉన్న అంచనాలన్నీ కూడా ఇద్దరి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా హంగు ఏర్పడ్డా కూడా 10-12 సీట్ల దూరంలోనే ఉంటది, 7-8 సీట్ల దూరంలో కూడా ఉండవచ్చు అని చెప్పి మరి ఇక్కడ ఏ ప్రాంతీయ పార్టీ అన్నా వాళ్ళ వైపు మొగ్గు చూపితే తప్ప వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం లేదని ఇక్కడ చెప్తా ఉన్నారు. మరోవైపు దేశం అంతా మోడీ మానియా నడుస్తా ఉన్నారని అంటున్నారు. మరి మూడోసారి అధికారంలోకి, మూడోసారి పార్లమెంట్ బరిలో నిలబడ్డది, 10 ఏళ్ల పాటు అధికారం నిర్వహించింది కాబట్టి కొంతవరకు వ్యతిరేకత కూడా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఇక్కడ హంగ్ ఏర్పడుతుందా లేదంటే కూటమికి స్పష్టమైన మెజారిటీ వస్తుందా అనేది చూడాలి. లేకపోతే తడిసిన ధాన్యం కొనే దిక్కులేదు, సీఎం చెప్పినా ముందుకు సాగని కాంట, కొనుగోలు చేసిన చోట మిల్లర్ల కొర్రీలు, అకాల వర్షాలతో రైతుల ఆగమాగం, తడిసిన ధాన్యంతో అన్నదాతల ఆందోళన, మంత్రులు అధికారులు పోలింగ్లో నిమగ్నం, రైతులను పట్టించుకునే నాదుడే కరువు అని చెప్పి ఏదైతే మరి తడిసిన ధాన్యాన్ని కొంటామని చెప్పి మరి మొన్నటి వరకు చెప్పిండ్రు, కానీ ఆచరణలో మాత్రం రాలేదు. స్వయంగా సీఎం చెప్పినా రాలేదు. ఆల్రెడీ ఎన్నికలు కూడా ముగిసినాయి. ఇంకా అన్నదాతలకు మరి ఆ తడిసిన ధాన్యాన్ని కొనడం అనేది మరి కలగానే మిగులుతుందని కూడా భావించే అవకాశం ఉంటుంది. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే పోలింగ్ సంబంధించి ప్రశాంతంగా ముగిసిన లోక్సభ ఎన్నికలు, అదేవిధంగా 64.93 వచ్చిందని చెప్పి ఇక్కడ చెప్పిండ్రు. అదేవిధంగా ఏపీకి సంబంధించిన వార్తలు చూసినట్టయితే మళ్ళీ ఫ్యాన్ సునామీ అని చెప్పి కూటమిని బద్దలు కొట్టి జగనే అధికారంలోకి రాబోతున్నాడని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇక్కడ ఇద్దరు జాతీయ స్థాయి నాయకులు ఇచ్చిన మరి స్టేట్మెంట్లను కనుక మనం చూసినట్టయితే ప్రధాని మోడీ కాంగ్రెస్ నాయకులు పిరికిపందలైన కాంగ్రెస్ నాయకులు పాక్ అణుబాంబులకు భయపడుతున్నారని ప్రధాని మోదీ ఘాటుగా విమర్శించారు. ఇండియా కూటమి పాక్ అణుశక్తిని తలుచుకొని చూసి బెంబేలెత్తిపోతుందని ఎద్దేవా చేసింది. ఇప్పుడు దేశ రక్షణకు సంబంధించి మరి దేశం కోసం ధర్మం కోసం అని ఏదైతే బీజేపీ చెప్తా ఉన్నదో దాన్ని ఉటంకిస్తూ మరి కాంగ్రెస్ నాయకులు పిరికిపందలని పాకిస్తాన్ను బూచిగా చూపి మరి ఇక్కడ ఇండియా కూటమిని దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. మరోవైపు రాయ్బరేలీ కోసం మేము, ఆదాని అంబానీ కోసం మోడీ అని చెప్పి రాహుల్ గాంధీ కూడా తీవ్ర విమర్శలు చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. రాయ్బరేలీ నియోజకవర్గ ప్రజల కోసం తన కుటుంబం మొత్తం పనిచేస్తే ఆదాని అంబానీల కోసం మోదీ చాలా చెమటోడ్చాడు అని రాహుల్ గాంధీ ఎద్దేవా చేశారు. ఏదైతే ఆదాని అంబానీలకు సంబంధించి ఎందుకు నువ్వు వ్యాఖ్యలు చేయలేవు, టెంపోలలో డబ్బులు వచ్చినాయి అని చెప్పి ఇక్కడ ప్రధాని మోదీ విమర్శలు చేసిండో తిరిగి మళ్ళీ ఆదాని మీద అంబానీ మీద విమర్శలు చేయడం మొదలుపెట్టిన పరిస్థితి మనం గమనించవచ్చు. కాకపోతే కొడంగల్లో ఓటింగ్లో తన సొంత గ్రామంలో ఓటింగ్ వినియోగించుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 9 సీట్లు పక్కా, ఇంకొకటి ఎక్స్ట్రా కూడా వస్తాయని 10 సీట్లు వస్తాయని చెప్తా ఉన్నాడు. మరోవైపు ఇక్కడ బీజేపీ అధినేత కిషన్ రెడ్డి కూడా మాకు కూడా 10 సీట్లు వస్తాయని చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. 10 సీట్లపై కమలం ఆశలు అని చెప్పి ఇక్కడ మరి ఈయన కూడా మాకు 10 సీట్లు వేస్తాయంటున్నాడు. అదేవిధంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మరి మరో అడుగు ముందుకేసి 12కు పైగా బీఆర్ఎస్ అని చెప్పి బీఆర్ఎస్ ధీమా. ఆ పార్టీ ప్రాథమిక అంచనా తగ్గిన పోలింగ్ శాతం పార్టీకి అనుకూలిస్తుందనే లెక్కలు, ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో లబ్ధి జరుగుతుందనే అంచనాలు, పోలింగ్ సరళిపై అధినేత కేసీఆర్ ఆరా అని చెప్పి ఏదైతే మొన్నటి రోజున మరి అసెంబ్లీ ఎన్నికలలో 2%, కేవలం 2% ఓట్లతోటి ఇక్కడ అధికారాన్ని కోల్పోయిందో, ఈరోజు ఓటింగ్ అసెంబ్లీతో పోల్చుకుంటే ఓటింగ్ శాతం తగ్గింది కాబట్టి ఆ తగ్గిన ఓటింగ్ శాతంలో మా ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా ఉన్నది. మరి తగ్గింది ఏదైతే వాళ్ళకు ఓటింగ్ వేసిండ్రో వాళ్ళు కొత్తగా వచ్చి వాళ్ళందరూ కూడా అంటే ప్రభుత్వ ఏర్పాటుకు న్యూట్రల్ ఓటర్లు ఎవరైతే ఉన్నారో అదే తగ్గింది. ఓటు బ్యాంక్ అనేది ఎవరికి వాళ్ళ పడ్డాయి కాబట్టి మా ఓటు బ్యాంక్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తామని చెప్తున్న పరిస్థితి. ఈయన మాత్రం 9 సీట్లు మరియు ఒకటి బోనస్ అని కూడా చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. గెలుపు మీద ఎవరు ధీమాలు వారికి ఉన్నాయనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. 3 రోజుల ముందుగానే నైరుతి ఈ నెల 22కు బదులు 19నే దక్షిణ అండమాన్ సముద్రంలోకి రుతుపవనాలు ప్రవేశించే ఛాన్స్. కేరళకు సకాలంలోనే ఆగమనం సానుకూల పరిణామం అంటున్న నిపుణులు. తెలంగాణలో నేడు రేపు తేలికపాటి వానలు, రేపటి నుంచి గరిష్ట ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం అని చెప్పి మరి వాతావరణం కూడా ఫ్లక్చుయేషన్స్ ఉంటా ఉన్నాయి. ఒకవైపు మరి అకాల వర్షాలతోటి వాతావరణం హఠాత్తుగా చల్లబడ్డది, మరోవైపు మరో 2 రోజులు ఉన్న తర్వాత మళ్ళీ హఠాత్తుగా ఉష్ణోగ్రతలు కూడా పెరిగే అవకాశం ఉంటా ఉన్నదన్నారు అని నిపుణులు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి ఇవి ఇబ్బందికర పరిణామాలే కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి TG TV తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభ ఎన్నికల పోలింగ్ 64.74 అని చెప్పి మరి పూర్తి స్థాయిలో అందలేదు. దీనికి నాలుగో దశలో 67% ఓటింగ్ అని ఓటింగ్ సంబంధించిన అంశాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఎమ్మెల్యే చెంప చెల్లుమంది, వరుసలో రండి అన్నందుకు ఓటర్ చెంపపై కొట్టిన తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని అంతే ధీటుగా బదిలించిన ఓటరు, ఆయన చిత్తగొట్టిన ఎమ్మెల్యే అనుచరులు, ఈసీ ఫైర్, ఎమ్మెల్యే గృహ నిర్బంధానికి ఆదేశం అని చెప్పి ఏదైతే మరి అక్కడ ఏపీలో ఓటు వేయడానికి నిలబడ్డ ఓటరు అక్కడ ఎమ్మెల్యే ఆయన అనుచరులు లోపలికి వెళ్తా ఉంటే మరి దురుసుగా మాట్లాడడంతో డైరెక్ట్ ఎమ్మెల్యే వచ్చి ఆయన చెంప మీద కొట్టడంతో ఆయనే కూడా ధీటుగా మళ్ళీ ఎమ్మెల్యే చెంప మీద కొట్టింది. ఇదంతా వైరల్ గా మారింది నిన్నటి రోజున. ఈ పరిణామాన్ని మరి ఈసీ సీరియస్ గా తీసుకుని ఇద్దరి మీద కూడా కేసులు నమోదు చేయాలని ఆదేశించింది. మరోవైపు ఎమ్మెల్యే అనుచరులు కూడా ఎమ్మెల్యే మీద చేసుకోవడంతో ఆయనను చితకబాదిన అంశాన్ని కూడా నిన్నటి రోజున సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేవిధంగా వాహనాలన్నీ హైదరాబాద్ వైపే, ఊళ్ళ నుంచి నగరానికి తిరిగి వస్తున్న ఓటర్లు, పంతంగి టోల్గేట్ వద్ద ట్రాఫిక్ జామ్. ఎవరైతే ఏపీలో ఓటు వేయడానికి వెళ్ళిందో వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత తిరిగి వాళ్ళందరూ కూడా తిరిగి వస్తున్న పరిస్థితి. మరోవైపు ఇక్కడ టోల్గేట్ వద్ద వాహనాలన్నీ కూడా నిలిచిపోయిన అంశాన్ని కూడా ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. పాక్ బాంబ్ అంటే ఇంటికి బెదురు అని చెప్పి మోడీ మాట్లాడిన మాటల్ని ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. ఇక తెలంగాణ దినపత్రిక విషయానికి వస్తే ప్రశాంతంగా ముగించారు. సాయంత్రం 5 గంటలకు 61.16%, 2019 లోక్సభ ఎన్నికల్లో 62.77%. ఈవీఎంలలో నిక్షిప్తమైన అభ్యర్థుల భవితవ్యం. జూన్ 4న ఫలితాల కోసం తప్పని ఎదురుచూపులు. అత్యధికంగా భువనగిరి, అత్యల్పంగా సికింద్రాబాద్, ఈ రెండు కూడా మరి మారినాయి. అత్యధికంగా ఇక్కడ ఖమ్మం, అత్యల్పంగా ఇక్కడ హైదరాబాద్ లో మరి జరిగిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి, చింతమడకలో ఓటేసిన బీఆర్ఎస్ చీఫ్ అని చెప్పి మరి సెలబ్రిటీలు, అదేవిధంగా ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రి ఓటు వినియోగించుకున్న అంశాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. సొంత జిల్లాలో సీఎం రేవంత్ కు షాక్, 3 రోజులుగా కరెంటు కట్, ఓటు వేయమని గ్రామస్తుల ధర్నా, రంగంలోకి దిగిన అధికారులు అని చెప్పి ఏదైతే మరి మహబూబ్ నగర్ సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉన్నదో అక్కడ 3 రోజులుగా కరెంటు లేదని చెప్పి వాళ్ళు మేము ఓటేయమని చెప్పి ధర్నా నిర్వహించారు. చెంచులు ఏదైతే ఉన్నారో చెంచులందరూ కూడా రోడ్డెక్కి నిరసన తెలిపిన పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా నాగర్ కర్నూలులో ఓటు వేయబోమని ఓటర్లు ధర్నాకు దిగారు. జిల్లాలోని కొల్లాపూర్ మండలం అమరగిరి చెంచుగూడెంలో 3 రోజులుగా కరెంట్ లేకపోవడంతో చెంచులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడంతో పోలింగ్ బహిష్కరించి ఆందోళన చేపట్టిండ్రు. దాంతో కాంగ్రెస్ నాయకులు మరి సీఎం సొంత జిల్లాలో ఓటింగ్ బహిష్కరిస్తే ఇజ్జత్ పోతుంది అని చెప్పి మరి ఏదైతే విద్యుత్ అధికారులను తక్షణం వాళ్ళకు విద్యుత్ పునరుద్ధరించాలని ఆదేశించడంతో వాళ్ళందరూ కూడా ఆగమేఘాల మీద అక్కడికి వచ్చి విద్యుత్తును పునరుద్ధరించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక చూస్తే ప్రాంతీయ పార్టీలదే హవా, బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ధీమా, కాంగ్రెస్ బీజేపీలకు మేమే దిక్కు, ఆ పార్టీలకే మా సహకారం కావాలి పదే పదే చెప్తున్న గులాబీ బాస్ అని చెప్పి ఇప్పటి వరకు అయితే మనం చూసినాం. సెఫాలజిస్టు అంచనాను అదేవిధంగా ప్రశాంత్ భూషణ్ అంచనాల ప్రకారం బీజేపీకి మరి పూర్తి స్థాయిలో మెజార్టీ వచ్చే అవకాశం లేదు, హంగు ఏర్పడే అవకాశం ఉన్నది. ఆ హంగులో మరి నీకు 10 సీట్లు ఇస్తే ఏం చేస్తావు అన్న వాళ్లకు ఇక్కడ హంగు ఏర్పడి వాళ్ళకు 10 నుంచి 12 సీట్లు అవసరం పడితే ఇక్కడ బీఆర్ఎస్ కీలకమవుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఏదైతే మరి 268 వస్తే వాళ్ళకు 7-8 సీట్లే అవసరం ఉంటాయి. మరి ఆ 7-8 సీట్లలో మనకి ఇక్కడ 8, 9, 10 స్థానాలు 12 వస్తాయని చెప్తా ఉన్నాడు. మరి అంచనాలకు తగ్గట్టు 12 రాకున్నా డబుల్ డిజిట్ అంటే 10 సాధించినా కూడా కేసీఆర్ ఇక్కడ కీలకమయ్యే అవకాశం ఉంటది. దాంతో మరి మన విభజన హామీలన్నీ కానీ లేదంటే తెలంగాణకు రావాల్సిన ఫండ్ ఏదైతే ఉన్నదో అంతా కూడా మరి సాధించే అవకాశం ఉంటది. ఇకపోతే ఇక్కడ ఇద్దరు బీజేపీ అభ్యర్థుల ఓవర్ యాక్షన్ మనం ఇక్కడ చూడవచ్చు. వాళ్ళిద్దరు కూడా మరి ఏదైతే పోలింగ్ కేంద్రాల వద్ద ఒకతను నిజామాబాద్ ఎంపీ, ప్రస్తుత ఎంపీ అభ్యర్థి అరవింద్ ఇక్కడ పోలీసులతోటి మరి వాగ్వివాదం పెట్టుకొని వార్తల్లో నిలవడానికి ప్రయత్నం చేసిండు. అదేవిధంగా మాధవీలత ఇక్కడ పాత బస్తీలో మరి ముస్లిం మహిళలు మీరు దొంగోట్లు వేయడానికి వచ్చారు, మీ హిజాబులు తొలగించి మీరు ఐడి కార్డులను మీదేనా అన్నది మేము చూడాలి అని చెప్పి ఆమె మరి ఇక్కడ తీవ్రంగా ఆరోపణలు ఎదుర్కొనే విధంగా ఈ రకంగా ఆమె ఏదైతే ప్రవర్తించిన తీరున్నదో దీని మీద మరి యావత్ సమాజం కూడా ఆమెను తప్పుపట్టింది. మరి ఈ రకంగా చేసిన మాధవీలత మీద ఈసీ కూడా కేసు నమోదు చేసిన అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఇక్కడ తెలుగు ప్రముఖ హీరో చిరంజీవి తన ఓటు హక్కును వినియోగించుకున్నాడు. ఆ వినియోగించుకున్న అంశాన్ని కూడా ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది తెలంగాణ దినపత్రిక. ఇక ఏపీ ఎన్నికల సమరం రక్తసిక్తం అని చెప్పి ఏపీలో మరి ఇక్కడ బాంబు దాడులు జరిగినాయి, అదేవిధంగా దాడులు జరిగినాయి. ఇందాకే చూసినాం, ఏదైతే ఎమ్మెల్యే ఒక ఓటరు మీద కూడా చేసుకున్నాడు, ఆ ఓటరు కూడా తిరిగి ఎమ్మెల్యే మీద చేసుకున్నాడు. ఆంధ్రాలో మరి ఎలక్షన్ సంబంధించి ఈ రకంగా ఉంటే తెలంగాణలో మాత్రం ప్రశాంతంగా ముగిసింది. అభ్యర్థుల భవితవ్యం అంతా ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నది. జూన్ 4వ తేదీన మరి అభ్యర్థుల భవిష్యత్తు తేలనున్నది. ఆ ఫలితాల మీదనే రాష్ట్ర ప్రభుత్వ మరి మనుగడ కూడా ఆధారపడి ఉన్నదని చెప్పి ఇప్పటికే చెప్తా ఉన్నారు. మరోవైపు మరి ఇక్కడ ఏదైతే బీజేపీ అనుకున్నట్టుగా అధికారంలో చేపడితే వెంటనే కర్ణాటక అదేవిధంగా తెలంగాణలను మరి ప్రభుత్వాలను కూల్చేసి వాటిని కూడా మరి బీజేపీ కమలం హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి ఏకనాథ్ షిండేగా మారతాడని చెప్పి కూడా ఇప్పటి వరకు ప్రచారం జరిగింది. ఈ ప్రచారం నేపథ్యంలో జూన్ 4 తర్వాత వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, మరి దాని తర్వాత మన రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, మన రాష్ట్ర ప్రభుత్వం మనుగడ ఏ విధంగా ఉంటుంది అనేది జూన్ 4 మీద ఆధారపడి ఉన్నది. ఏదేమైనా మరి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడ ఓటింగ్ లో పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకొని వాటి అన్నింటి కూడా ఎలాంటి సంఘటనలు, చెదురుమదురు సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఓటింగ్ చేసిన తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ఈరోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.